శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిప్రియ నమ శ్రీ మహా సరస్వతి అనమారి ఓం శ్రీమాత్య నమ కామాక్షిదేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాల కలగాలని శుభాశిస్సులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే గనక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాలని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పుణ్య కుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే షతాయుర్ అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థం అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాలం ప్రస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం పెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాధి గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి ద్వాదశ రాశులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుందే విధంగా ఉన్నాయని చెప్పి శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ సరస్వతి ఓం శ్రీ మహాయమ కామాక్షి దేవ్యే నమ శ్రీ విశ్వమర శుభాకాంక్షలు తెలుపుతూ వృక్ష రాశి యొక్క ఫలితాలు చూస్తే వృక్షక రాశికి విశాఖ నక్షత్ర నాలుగో పాదము అనురాధ నక్షత్ర నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్ర నాలుగో పాద వృక్షిక రాశి ఆదాయం వ్యయానికి వస్తే ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజ్యపూజం రెండు అవమానం రెండు కదా మీరు ఆదాయం ఇచ్చినటువంటి ఖర్చులు ఎక్కువగా పెడుతున్నారు వందకి రెండు వందల శాతం ఖర్చులు ఉన్నాయి రాజ్యభూజ అవమానం సమానంగా ఉన్నాయి ఈ యొక్క వృక్షిక రాశి వారికి గృహస్థి చూసినట్టయితే ముఖ్యంగా గురువు వీళ్ళకి సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానం సంచారం చేస్తున్నాడు ఈ యొక్క అష్టమస్థానం సంచారం చేస్తూ గురువు ఏమిస్తున్నారయా ఫలితాలంటే వీరికి గాత్ర సా సంక్రోధం అష్టమస్థానే గురు భవేత్ గురువు గృహంలో కానీ లేతేనా వ్యాపార స్థలంలో కానీ కొంత అగ్ని భయాలు ఏర్పడే అవకాశం ఉందని కొంత సొమ్ము దొంగల పాలు అవ్వటం అంటే మోసగించటం లాంటివి జరిగే అవకాశం సొమ్ముని తర్వాత రాజుల వల్ల కొంత భీతి అంటే వ్యాపార స్థలంలో కొంతవరకు ట్యాక్స్ అత్యధికంగా పెరగటం లాంటివి కానీ తేజోహీనం అంటే ఇవన్నీ చూస్తూ భయపడి ఏదో జరిగిపోతుందేమో అయిపోతుందేమో భయంతో ఉండడం అట్లాగా అనారోగ్య సూచితంగా ఉండడం ఐధైర్ అధైర్యం పడటం కొంత కఠినంగా మాట్లాడటం ఎవరైనా తరచుగా మంచిగా మాట్లాడినా హాస్యంగా మాట్లాడినా అది సీరియస్ గా తీసుకోవటం కోపంతో హద్దు మేరటం లాంటివి జరగటం అవకాశం ఉంది ఈ యొక్క మే నుంచి కాబట్టి గురువు అష్టమంలో అంత మంచిది కాదు అని యొక్క వృశ్చిక రాశి వారికి తెలియజేయటం అయింది అట్లానే శని ఈ యొక్క రాశి వారికి పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈ యొక్క మధ్యమ స్థాన సంచారంలో శని ఏమిస్తున్నారయ్యా ఫలితం అంటే కార్యహాని మనస్తాపం జ్ఞాతి వాద్య కళాపకం హీన స్త్రీ భోగ సంతాపం పంచమస్తే భవేశను ప్రయత్న కార్యాలన్నీ కూడా నెరవేరకపోవటం మానసికమైన అవి విచారణ ఎక్కువగా ఉండటం డిప్రెషన్కి లోనవ్వటం ఏం జరుగుతుందా అని చెప్పి సంతానంతో కొన్ని ఇబ్బందులు పడటం సంతానం వారికి కొన్ని విశేషంగా మూడు నెలల పాటు అంటే గురువు మీకు భాగ్యంలో అతిచారంలో ఉంటున్నాడు ఒక మూడు నెలలు అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఉన్నట్టుండి గురువు అంటే మీకు సంతానం వల్ల మీ పేరు ప్రఖ్యాతలు పెరగడం జరుగుతుంది ఒక్క మూడు నెలల్లో అప్పుడు మాత్రం యోగప్రదంగా ఉందా మూడు నెలలు జ్ఞాతులతో వ్యజనములు అంటే అంటే మాట్లాడేటువంటి భాష కావచ్చు వాదులాట ఎక్కువగా ఉంటుంది అంటే తెలిసినటువంటి వారితో వాదులాట ఎక్కువగా ఉండటం నీచ స్త్రీ పరిచయాలు ఏర్పడటం కష్టములు అనుభవించటం లాంటివి జరిగే అవకాశం ఉంది నీచ స్త్రీ అంటే ఇక్కడ మీకు అనుకూలమైనటువంటి స్త్రీలు ఉంటారు మిమ్మల్ని ఇబ్బందికర పెట్టేస్తుంటే స్త్రీలు ఉన్నారని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది కాబట్టి వాడితో జాగ్రత్తగా ఉండండి ఎవరైనా కూడా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది ఇక్కడ అంటే వాళ్ల వల్ల మీ యొక్క పేరు ప్రఖ్యాతలు కానీ కీర్తి అధిష్ట ప్రతిష్టలు కానీ అన్ని నశించిపోయే అవకాశం ఉంది అని చెప్పి మళ్ళీ రాహుకేతువులు మీకు చూసినట్టయితే ఈ యొక్క రాహు వచ్చేసి మీకు కేతు కూడా చతుర్థమందు సంచారం రాహుకి చతుర్థమందు అర్ధాష్టమ కేతు రాహు సంచారం చేస్తున్నారు వారి పరిస్థితి చూస్తే రాహు కూడా మీకు చిత్త భ్రంశం ప్రథం గమనే కార్య బంధు స్థానికతో ఫణిహి అస్థిరమైనటువంటి బుద్ధి శరీరము వాతాక్యము విపరీతమైన వేడి పెరగటము మరి వాహన ప్రమాదాలు స్త్రీ మూలక కలహ కలహాలు అలానే ప్రయత్నకారులు సఫలించకపోవటము ప్రయాణములలో కొంత అవిఘ్నాలు ఏర్పడటము ప్రయాణం చేయటం ఆగిపోవటం కానీ ప్రయాణాలు కుంటుబట్టడం కానీ జరిగే అవకాశం ఉందని అట్లాగే కేతు మీకు మీ యొక్క ఎక్కడున్నారయ్యా అంటే వృచ్చికానికి కేతు వచ్చేసి భాగ్యాన్ని ఉన్నాడు అంటే ఇక్కడ భాగ్యంలో ఏ విధంగా ఉందయ్యా కేతు మరి తొమ్మిదవ స్థానం సంచారం చేస్తున్నారు కదా అంటే ఏ విధంగా ఉంది అంటే మనస్సౌక్యం సదానందం అభిష్టం సుఖభోజనం భోజనం కర్మసిద్ధిం ప్రభా ఫలాపుష్టిం యథాపణి అంటే కేతు యొక్క స్థానంలో ఉండటం వల్ల తొమ్మిదవ స్థానంలో జ్ఞానము భోజన సౌక్యము ఆనందము కొన్ని శరీరములటువంటి కొన్ని ఇబ్బందులు ఏర్పడటము అలానే అభీష్ట సిద్ధి కలుగుతుంది అంటే వృశ్చిక రాశి వారు దీన్ని బట్టి ఏం జరుగుతుందయ్యా అంటే యొక్క అభీష్టాలు సిద్ధించాలంటే మంత్రోపాసన బలాన్ని పెంచుకోవాలి ధ్యానాన్ని పెంచుకోవాలి తపస్సులు చేస్తూ ఉండాలి అప్పుడు జ్ఞానం మొత్తం మీద వృచ్చిక రాశి వారికి మంత్రోపాసన దీక్షగా ఏదైనా ఒక మంత్రాన్ని తదేకంగా జపం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి గురువు కూడా మీకు అతిచారం వల్ల తొమ్మిది నెలలు సంచారం యొక్క మూడు నెలలు తొమ్మిదవ స్థాన సంచారం వల్ల సంతానాభివృద్ధి కలిగి కొంత ఊరట లభించే అవకాశం ఉంటుంది మిగతా అన్ని కూడా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి శని పంచమ స్థానం ఉన్నాడు రాహు చతుర్థ ఉన్నాడు కేతు తొమ్మిదిలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా శని రాహులకి తగిన శాంతులు చేసుకోవటం మృత్యుంజయ హోమం కానీ ఏదైనా మృత్యుంజయ పాశుపతం కానీ శివుడికి అభిషేకం చేయడం కానీ జండీ హోమాలు లాంటివి నిర్వర్తించడం పుణ్యక్షేత్ర తీర్థక్షేత్ర దర్శనాలు చేయటం స్నానాధికారి ఫలాలు నెరవేర్చడం వల్ల వృశ్చిక రాశి వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది ఎక్కువగా వాదులాట పెట్టుకోకండి అలా వాదునలు పెట్టుకోవటం వల్ల మీకు మీరే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి అది జాగ్రత్తగా ఉండడం ఉగాదికి చెప్పడం సూచితమైంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శుభం పూజ